Hi friends, welcome to Aasritha's Creations. ఈరోజు నేను సమ్మర్లో మనము ఎక్కడికైనా టూర్స్ వెళ్తూ ఉంటాం, లేదా విలేజెస్కి లేదా మన చుట్టాల ఇళ్ళకి ఎలా వెళ్తూ ఉంటాము. కానీ మన ఇంట్లో మొక్కలు పెంచుతూ ఉంటాము, వాటికి వాటర్ వేయడానికి ఇంట్లో ఎవరు ఉండరు. అలాంటప్పుడు ఆ మొక్కలు ఎండిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళ కోసం ఒక మంచి వీడియో అయితే ఇది. ఖచ్చితంగా మీరు స్కిప్ చేయకుండా చూడండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నేను చెప్పబోయే టిప్పు చాలా అంటే చాలా తక్కువ కాస్ట్ అండి, అస్సలు పైసా ఖర్చు లేదనే చెప్పవచ్చు. మనం ఖర్చు లేకుండా ఇంట్లోనే ఎలాంటి మనము మొక్కల గురించి దిగులు పెట్టుకోకుండా ఈజీగా ఆ వాటర్ అంతా ఎలా ఇవ్వచ్చో నేను చూపించబోతున్నాను. ఇప్పుడు ఇక్కడ నేను ఈ పాత నైటీ ఒకటి తీసుకున్నాను. అదేవిధంగా మన ఇంట్లో ఉండే పాత లెగ్గిన్స్ కానీ లేదా పురికోసలని బయట దొరుకుతూ ఉంటాయి, అవి తీసుకున్నా పర్వాలేదు. అవి వీటిలో ఏవి ఉన్నా మనకు మన మొక్కలు పాడవకుండా చక్కగా వాటర్ అయితే ఇవ్వచ్చు వాటి ద్వారా. వాటిల్ని ముందుగా మనము ఇలా 1 ఇంచు వెడల్పుతో మనకు కావాల్సిన సైజులో అయితే కట్ చేసి పెట్టుకోవాలండి. అదేవిధంగా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ లెగ్గిన్ క్లాత్ అండి, అదైనా పర్వాలేదు. లెగ్గిన్స్ అయితే మన ఇంట్లో ఖచ్చితంగా ఉంటాయి, పిల్లలకి పెద్దలకి. లేదు అవేమీ లేదంటే ఇలా పురికోస అండి, ఇది కూడా తక్కువ కాస్ట్లోనే మనకు వస్తుంది. అదేవిధంగా మనకు ఒక స్టూల్ కావాలి, ఇలాంటి ఒక ప్లాస్టిక్ బాటిల్. ఈ వస్తువులు ఉంటే మన మొక్కలకి మనము వాటర్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా వారం 10 రోజులైనా నీట్గా వాటికి ఇవ్వవచ్చు. మనకు మొక్కల గురించి దిగులు అనేది లేకుండా పోతుంది. ఇలా స్టూల్ లేకపోయినా పర్వాలేదండి, ఏదైనా ఎత్తైన ప్లేస్లో అయినా ఈ వాటర్ బాటిల్ కానీ లేదా ఒక స్టీల్ది మన గిన్నె అయినా ఏదైనా మనకు ఉండే మొక్కలు బట్టి మనము ఎక్కువ రోజులు బయట ఉండే టయాన్ని బట్టి ఆ వాటర్ అనేది తీసుకోవాలి. నేను చెప్పినట్టుగా ఇలా ప్లాస్టిక్ బాటిల్ అయినా పర్వాలేదు, లేదా స్టీల్ గిన్నెలు పెద్ద పెద్దవి ఉంటాయి కదా మన ఇంట్లో, అలాంటివి అయినా పర్వాలేదు. వాటిల్ని ముందుగా వాటర్తో నింపేసి ఎత్తైన ప్లేస్లో పెట్టాలి. అంటే మొక్కల కంటే ఈ వాటర్ అనేది ఎత్తులో ఉండాలన్నమాట. అలా ఎత్తులో పెట్టేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ గ్లాస్ని, వాటిల్ని ఈ బాటిల్లోకి వేసుకోవాలండి. బాటిల్ అడుక్కంతా వెళ్ళాలి, ఈ క్లాత్ అంత పొడుగు ఉండాలి. ఆ బాటిల్ అడుక్కు పోవాలి, అదే క్లాత్ వచ్చి కోసం ఈ మొక్క మొదట్లో ఉండాలన్నమాట. ఆ విధంగా ఉంటేనే మనకు వాటర్ అనేది ఖచ్చితంగా పూర్తిగా అయిపోయే వరకు మనకు మొక్కకు అందుతుంది. లేదు పై పైన పెట్టామంటే వాటర్ అందకపోతే ఆ క్లాత్ ద్వారా మనకు మొక్క మొదట్లోకి రాదు కదా. అందుకని అడుగు వరకు చేరే వరకు ఆ క్లాత్ పొడవు అనేది తీసుకోవాలి. మనము ముందుగానే కొలుచుకొని తీసుకుంటే సరిపోతుంది. నాకు అందాజుగా తెలుసు కాబట్టి నేనేమి కొలత పెట్టుకోకుండా కట్ చేసేసాను. మీరు కావాలంటే అలా పెట్టుకొని బాటిల్ హైట్ ప్లస్ ఈ మొక్క మొదలు వరకు ఎంత కావాలో అంత కొలుచుకొని కట్ చేసుకొని ఇలా వేసుకోవాలండి. అలా లోపల వరకు వేసి ఒక కొస మొక్క మొదట్లో ఉండాలి, ఒక కొస బాటిల్ అడుగులో ఉండాలన్నమాట. ఇలా పెట్టుకున్నామంటే మనము ఒక్కొక్క డ్రాపు మొక్క మొదట్లో పడుతూ ఉంటుంది. దానివల్ల మొక్క ఎండిపోయే ప్రసక్తే లేదు. మనం వారం 10 రోజులు ఉన్నా సరే మనకు మొక్కల గురించి బెంగ ఉండదు. ఈ వాటర్ వల్ల ఎండిపోతాయనే సమస్య ఉండదండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పొరక దారం అయినా సరే చాలా బాగా వర్క్ అవుతుందండి. దీని నుంచి కూడా వాటరు మనకు చుక్క చుక్కగా పడుతూ ఉంటాయి. అవి పెట్టేసి మనము మొక్క మొదట్లో పెట్టామంటే మీకు అది కూడా చూపిస్తాను నేను ప్రాక్టికల్గా ఎలా పడుతుంది డ్రాప్ డ్రాప్గా అనేసి. నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేశానండి, ఈ విధంగా మొక్కలు ఎండిపోకుండా సమ్మర్లో వాటర్ బాటిల్స్ ద్వారా ఎలా ఇవ్వవచ్చు అనేసి. అది కూడా ఒకసారి చెక్ చేయండి. అదైతే ఒక 2-3 డేస్కి అయితే సరిపోతుంది. అలా కాకుండా ఇలా ఒకేసారి ఎక్కువ మొక్కలకు నీళ్ళు ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఇలా మనము ఒక దగ్గర పెట్టుకొని ఈ విధంగా అరేంజ్ చేసామంటే ఎన్ని మొక్కలకైనా వాటర్ అనేది ఇచ్చుకోవచ్చు. మనకు హ్యాపీగా ఎలాంటి టెన్షన్ లేకుండా మనము వెకేషన్కి వెళ్ళినప్పుడు ఎంజాయ్ చేయొచ్చండి. మొక్కల గురించి బెంగపడకుండా వెకేషన్ ఎంజాయ్ చేయొచ్చండి. ఈ విధంగా మొక్కలకు మనకు ఎన్ని అవసరమో అన్ని మొక్కలకు ఈ విధంగా థ్రెడ్స్ కానీ ఇలా క్లాత్స్ కానీ ఏది ఉంటే మన దగ్గర అది, మన దగ్గర కాటన్ పంచెలు ఉంటాయి, వాటిల్నైనా సరే ఇలా కట్ చేసి వేసుకోవచ్చండి. ఏదైనా కాటన్ అయితే బెటర్గా ఉంటుంది. లేదు పాత క్లాత్లు లేవనుకుంటే ఇలా పురికొస్తో అయినా ఇలా పెట్టుకోవచ్చు. హ్యాపీగా మొక్కకైతే వాటర్ అయితే అందుతుంది. దాని గురించి దిగులు పడాల్సిన పని లేదు. మనం ఫుల్లీ సన్లైట్లో పెట్టాం కదా, ఊరికి వెళ్ళేటప్పుడు లోపల పెడుతూ ఉంటాము. సెమీ షేడ్లో కొద్ది కొద్ది వాటర్ మనకు డ్రాప్స్ డ్రాప్స్ పడినా కూడా మనకు సరిపోతుంది. కాబట్టి ఈ విధంగా అరేంజ్ చేసుకోవచ్చు. మొక్క ఎండిపోకుండా బాగా ఫ్రెష్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ కూడా చేయండి. ఇక్కడ గమనించండి, ఈ కుండీలో మనకు తడి ఉంది కదా ఎలా తెలుస్తుంది అనుకోవచ్చు, కానీ ఆ వాటర్ అనేది డ్రాప్స్ పడుతూ ఉన్నాయి. వీడియోలో మీకు కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, నాకైతే బాగా తెలుస్తూ ఉంది. మీకు ఒక మామూలు పాట్ అంటే మొక్క లేకుండా ఉండే పాట్లో కూడా పెట్టి చూపిస్తాను. ఈ డ్రాప్స్ పడుతున్నాయా లేదా, వాటర్ బాటిల్ నుంచి వస్తుందా లేదా అనేది కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ చూసారు కదా డ్రాప్స్ ఎలా పడ్డాయో, ఆ విధంగా ఒక్కొక్క డ్రాప్ పడుతూ ఉంటుంది. మొక్క మొదట్లో అయితే మనము ఈ క్లాత్ని పెట్టేదానికి చూసుకోవాలండి. అంటే చివరగా మొక్క మొదట్లో ఇలా ఉండాలి, అప్పుడు డైరెక్ట్గా వేరుకే వాటర్ అందుతుంది. తక్కువ నీళ్ళతోనే మనకు ఎక్కువ రోజులు ఈ మొక్క అనేది ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మానకండి. ఇప్పుడు నేను మామూలుగా ఒక మట్టి వేసిన కుండీ చూపిస్తున్నాను. దీంట్లో తడేం లేదు. ఇప్పుడు దీంట్లో పెట్టి చూద్దాము వాటర్ మట్టి తీసుకుంటుందా లేదా అనేది. ముఖ్యంగా భూమి ఆకర్షణ శక్తి అంటారు కదా, ఆ విధంగా మట్టి అయితే వాటర్ని లాగేస్తుందండి ఆ క్లాత్ ద్వారా. అది మాత్రం షూర్ 100% ఈ పద్ధతిలో అయితే మనము మొక్కకి నీళ్ళైతే ఇవ్వవచ్చు. మీరు ఇక్కడ చూడండి, ఇంతకుముందు తడేమీ లేదు కదా, ఇప్పుడు ఎలా ఉంటుందో కొద్దిసేపటి తర్వాత చూస్తే. అదేవిధంగా మనము కొద్దిసేపటి తర్వాత అయినా సరే వాటరు మొక్కకు అందితే పర్వాలేదు అనుకుంటే ఒక చివర బాటిల్ లెక్కేసి ఒక చివర మొక్క మొదట్లో పెట్టాలి. అలా కాదు ఇప్పటి నుంచే వాటరు మనకు మొక్క కావాలి అనుకుంటే మాత్రం క్లాత్ మొత్తం తడిపి ఒక చివర మొక్క మొదట్లో పెట్టి ఒక చివర ఆ వాటర్ ఉండే కుండి కానీ బాటిల్లో కానీ వేసుకోవచ్చు. దీనివల్ల మనకు తొందరగా వాటర్ అనేది మొక్కకు అందుతుంది. ఇక్కడ గమనించండి, మనము పురికోసని ఒక పక్కనే తడిపాము, రెండో పక్క ఏం మనము వాటరు తడపలేదు. ఇప్పుడు గమనించారంటే దాదాపుగా 4-5 ఇంచుల వరకు వాటరు తడిచిపోయింది ఆ పురికొసకి. అంటే వాటర్ కొద్ది కొద్దిగా కిందికి వస్తూ ఉందన్నమాట. మీకు చూపించడానికి మాత్రమే నేను అది చెప్తూ ఉన్నాను. ఇక్కడ చూడండి, పురికోస చివరి నుంచి వాటర్ ఎలా పడుతూ ఉందో. నేను ఈ మామూలు మట్టి కుండీలో పెట్టాను, మొక్క లేకుండా వన్ వన్ డ్రాప్ ఇలా పడుతూ ఉంటుంది. ఈ విధంగా మనం మొక్క మొదట్లో పెట్టామంటే ఆ వాటర్ అంతా మన మొక్కకి సరిపోతుందండి. గమనించారు కదా ఎలా పడుతుందో వాటర్ అనేసి. నేను ఇలా పట్టుకొని చూపిస్తున్నాను కనిపించే దానికోసం, వీడియోలో స్పష్టంగా కనిపించాలనే ఉద్దేశంతో.
ఈ విధంగా మనం అరేంజ్ చేసుకొని మొక్కల్ని ఈ సమ్మర్ నుంచి రక్షించుకుందాము. అదేవిధంగా మన మొక్కల కోసం మనం ఎక్కడికి పోకుండా ఉండాలంటే బాధపడుతూ ఉంటాం. అలా కాకుండా మన పని అవుతుంది, అదేవిధంగా మన మొక్కలు కూడా బాగా ఉంటాయి సేఫ్గా. ఎవరైనా ఇంట్లో ఉంటే ఇబ్బంది లేదు, మనకి ఎవరు ఇంట్లో లేనప్పుడు మాత్రమే ఈ అరేంజ్మెంట్ చేసుకోవచ్చు. ఈ వాటర్తో నిండి ఉంటాయి కదా, దోమలు అయ్యి గుడ్లు పెట్టి దోమలు ఎక్కువ అవుతాయేమో అని ఒక డౌట్ కూడా వస్తుంది. అలాంటప్పుడు మనము ఒక 2-3 చుక్కలు వేప నూనె కూడా వేయచ్చు. వేప నూనె వేస్తే మొక్కలకి ఏమి ఇబ్బంది ఉండదండి, మంచిదే. వాటర్ పైన లేదనుకుంటే మూత పెట్టేసినా కూడా సరిపోతుంది. మూత గట్టిగా పెట్టకుండా ఊరికే జస్ట్ అలా పెట్టామంటే వాటర్ పాటుకు వాటర్ వస్తూ ఉంటుంది. అంటే కొద్దిగా దానికి ఎయిర్ పోతూ ఉండాలి, అప్పుడు మాత్రమే వాటరు బయటకు వస్తుంది. నేను చూపిస్తాను అది కూడా. ఇక్కడ పురికోస్ చూడండి, ఒక చివర మనము తడపకుండా వదిలేసాం కదా, కొద్ది కొద్దిగా అది తడిని పీల్చుకుంటూ ఉంది. మిగిలిన పార్ట్ అంతా మామూలుగా డ్రైగా ఉంది. ఇలా కొద్దిసేపటి తర్వాత ఆ వాటర్ అనేది ఆ మొక్క మొదల్లోకి చేరుతూ ఉంటుందన్నమాట. మీకు చూపించడానికి నేను ఇలా చేశాను. అదేవిధంగా మనము పైన వాటర్ can కానీ వాటర్ బాటిల్ కానీ లేదా వాటర్తో నింపిన గిన్నె కానీ పెడతాం కాబట్టి కిందికి వాటర్ అనేది ఫ్లోయింగ్ అవుతూ ఉంటుంది. అందులో ఈ కాటన్ క్లాత్స్ కాబట్టి కొద్ది కొద్దిగా వాటర్ పీల్చుకుంటూ ఉంటాయి. ఆ వాటర్ అంతా మన మొక్కకైతే చేరుతుంది, పక్కకు పోయే అవకాశం అయితే లేదు, పక్కన పడే అవకాశం కూడా లేదు. అది కూడా నేను అంతా ఒకసారి చెక్ చేశాను, ఎక్కడ పక్కన అయితే తడి అయితే ఏం లేదండి, నేరుగా మొక్క మొదట్లోకే వస్తూ ఉంది. ఈ విధంగా చేసి మీ వెకేషన్ను ఎంజాయ్ చేయండి. అదేవిధంగా సమ్మర్లో మొక్కల గురించి దిగులు పెట్టుకోకుండా ఈ విధంగా అరేంజ్మెంట్ చేసుకొని మీ మొక్కల్ని జాగ్రత్తగా కాపాడుకోండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేసింటే ఖచ్చితంగా ఒకసారి మిగిలిన వీడియోలు కూడా మీకు ఉపయోగపడేటి ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి ఎలా ఉన్నాయో నాకు కమెంట్ కూడా చేయండి.
ఎక్కువ రోజులు.
నీళ్ళు నిలువ ఉంటే దోమలు వస్తాయి అనుకునే వాళ్ళు ఇలా మూత పెట్టుకోండి, కానీ కొద్దిగా గ్యాప్ ఉండేటట్టు చూసుకోండి. కొద్దిగా ఎయిర్ పోతేనే మనకు వాటర్ అనేది కిందికి వస్తుందండి. ఇదేనండి ఈరోజు video. Thank you for watching.